విజయవాడలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై హత్యాయత్నం జరగడం పట్ల రాజమండ్రి నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేసింది. సోమవారం రాత్రి నగరంలోని మెయిన్ రోడ్ గాంధీ విగ్రహం వద్ద నుంచి కోటగుమ్మం సెంటర్లో శివుని విగ్రహం వరకు శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు. దాడికి నిరసనగా నల్ల రిబ్బన్లు, నల్ల కండువాలతో వైసీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని టీడీపీ, జనసేన, ఏపీ బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలిచ్చారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ డౌన్ డౌన్ అంటూ బిగ్గరగా నినాదాలిచ్చారు. ఈ సందర్భంగా రాజమండ్రి ఎంపీ సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రాం మాట్లాడుతూ సీఎం జగనన్నకు లభిస్తున్న ప్రజాదరణ, జాతీయ స్థాయి నేతగా ఎదగడాన్ని చూసి ఓర్వలేక కడుపు మంటతో ప్రతిపక్షాల ప్రోద్బలంతోనే ఈ దాడి జరిగిందన్నారు. చంద్రబాబు నేర ప్రవృత్తి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసునన్నారు. కుట్రలు, కుతంత్రాలు పన్నడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య అని, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే చంద్రబాబు ఆటలు ఇక సాగవని హెచ్చరించారు. ఎవరి ప్రోద్బలం ఉందో వారిని అరెస్టు చేసి ప్రజా కోర్టులో శిక్షించాలని డిమాండ్ చేశారు. రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, పార్టీ నగర అధ్యక్షుడు అడపా శ్రీహరి, నందెపు శ్రీనివాస్, మారుతి లక్ష్మి, రావిపాటి రామచంద్రరావు, నక్కా శ్రీనగేష్, పోలు విజయలక్ష్మి, సంకిస భవానీప్రియ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలోనే అతి కొద్ది మంది నాయకుల్లో వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. అలాగే జగనన్న అంత ఉజ్వలమైన నాయకుడిగా మరి తయారవుతా ఉన్నారు. దేశ నాయకుడిగా మరి ఆ స్థాయికి వెళ్తా ఉన్నారు. మరి వెళ్తూ ఉంటే ఈ చంద్రబాబు నాయుడు గారికి కడుపు మంట. గతంలో కూడా ఈ కోడికత్తి కేసు ఏ రకంగా దాడి చేయించి ఇక్కడ తగిలింది, అదే కంఠం మీద తగిలితే ప్రాణం పోయే పరిస్థితులు. అదే రకంగా ఇవాళ ఎంత దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మేమే రాయి పెట్టి గులకరాయి పెట్టి కొట్టించుకున్నామని. ఇప్పుడు పరిస్థితులు ఎవరైనా వాళ్ళ కొడుకుని పెట్టండి, ఆ కొడుకుకి సానుభూతి వస్తుంది అని ఎవరినైనా రాయితో కొట్టమని చెప్పండి, కొట్టించుకుంటాడేమో వాళ్ళ కొడుకు, సానుభూతి వస్తుంది కదబ్బా, బోల్డ్ సానుభూతి వస్తుంది. లోకేష్ కొట్టించుకుంటాడా? పారిపోతాడు. ఆ రాయిడు కొడతానంటే ముందర పారిపోతాడు. అలాగా ఒక గన్, ఒక ఎయిర్ షాట్తో కొట్టారు, ఒక క్యాట్ బాల్తో గట్టిగా షాట్ కొడితే, ఎయిర్ గన్ పెట్టి షాట్ కొడితే ఎంతో నాకు తెలిసి ఒక 70-80 అడుగులు, 100 అడుగులు దూరం నుంచి వచ్చి ఉంటుంది ఆ రాయ. వచ్చి ఇక్కడ తగిలింది. ఒక అంగుళం కింద తగిలితే కన్ను పోయే ప్రమాదం, ఒక అంగుళము ఇలాగా పక్కకి తగిలితే, కణత పైన తగిలితే ప్రాణం పోయే ప్రమాదం.
మరి ఈ రకమైన పరిస్థితులు ఉంటే దుర్మార్గంగా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎట్లా మాట్లాడతారనేది నిజంగా మాకు చాలా చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఇవాళ ఇప్పుడేమి మా ప్రభుత్వం ఏమి పూర్తి స్థాయిగా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది. ఇవాళ మేము ఎలక్షన్ కమిషన్ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము, అపీల్ చేస్తూ ఉన్నాము, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలి. దీంట్లో బాధ్యులు ఎవరైతే ఉన్నారో, ఈ ఘటనకి పాల్పడిన వాళ్ళు, ఘటనకి పాల్పడి ప్రేరేపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా పూర్తి స్థాయి ఎంక్వైరీ చేసి జరిగి ప్రజా కోర్టులో శిక్ష వేయాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.